శంకరంపేట్ మండల్ కన్వీనర్. ముందుగా మీ అందరికీ కూడా జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. అట్లనే ఇక్కడికి వచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఏబీవీపీ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే ఏంటి? అసలు ఏబీవీపీ అంటే ఏంది? ఏబీవీపీలో విద్యార్థులే ఎందుకు జాయిన్ కావాలి? అసలు ఈ మెంబర్షిప్ కార్యక్రమాలు ఏంది? ఈ ఏబీవీపీలో ఇట్లాంటి కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇవంతా ఏంది అని చెప్పేసి నేను పూర్తిగా కూడా చెప్తా బేట. అయితే ఏబీవీపీ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. 1949లో జూలై 9న ఏబీవీపీ ఫామ్ అయింది బేట. అయితే కేవలం మీలాంటి నాలాంటి సాధారణమైన 5 మంది విద్యార్థులు ఈ ఏబీవీపీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు అంటే కూడా 1949లో స్టార్ట్ అయ్యి ఈ రోజుడికి 76 సంవత్సరాలు ముగించుకొని 77వ సంవత్సరాలకి అడుగు పెడుతూనే ఉన్నాం. అయితే ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లోపల విద్యార్థుల గురించి ఎన్నో నిరంతరంగా విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యల గురించి పోరాటాలు చేస్తూ ఎంతో మంది నవయువకులు నేల కొరిగినటువంటి ఇట్లాంటి ఎన్నో కూడా ఈ ఏబీవీపీలో విద్యార్థుల కోసం చేస్తున్నటువంటి ఉద్యమాల్లో నవయువకులు, ఈ ఏబీవీపీ నాయకులన్నీ రక్తాల గాయాలతో ఎన్నో విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలపైన పోరాటం చేస్తూ ఎన్నో గాయాలు, ఎన్నో కేసులను అనుభవించి ఈరోజు ఈ ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనగానే అందరు ఏమనుకుంటారంటే రాష్ట్ర ఆరోగ్యాలు ఇవి మాత్రమే అని అనుకుంటారు. కాదు బేటా, ఏబీవీపీ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లోపల విద్యార్థులకు ఉన్నటువంటి కళలను ముందుకు తీసుకొచ్చే విధంగా ఏబీవీపీ ఎల్లప్పుడూ అడుగులు వేస్తూ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థి తల్లిదండ్రులకు అవగాహన లేకపోవడం అట్లాంటివి జరిగినప్పుడు విద్యార్థి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాడు. అట్లాంటి టైంలో ఏబీవీపీ ముందుండి విద్యార్థికి గొంతుకకై ఈ స్కూల్లో ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా అగనెస్ట్గా ఫైట్ చేసి ఆ విద్యార్థి యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కాకుండా ఏబీవీపీ మెయిన్ మోటో ఏంటంటే విద్యార్థి ఏవైతే సమస్యలు ఉంటాయో విద్యార్థి కోసం నిరంతరం పనిచేయడమే ఏబీవీపీ యొక్క మోటో.
విద్యార్థులు ఎవరు? మీరే కదా. సమస్యలు ఉండేటి మీకే కదా. మీ సమస్యలు వేరే వాళ్ళకి తెలియదు కదా. టీచర్కి టీచర్ వ్యవస్థలో ఏం మిస్టేక్ అవుతుంది, టీచర్కి ఏం ప్రాబ్లం ఉందని టీచర్కి తెలుస్తుంది. విద్యార్థులకు ఏం సమస్యలు ఉన్నాయని విద్యార్థులకు తెలుస్తాయి. విద్యార్థులు ఎవరు? మనమే కదా. మీకేం ప్రాబ్లం ఉన్నాయని మీ కాలేజ్ లోపల మీకు మాత్రమే తెలుస్తాయి. మేము మీ కాలేజీలో చదివినప్పుడు మాకు తెలియదు కదా బేటా. అందుకనే ఏబీవీపీ సభ్యత్వాలు నిర్వహిస్తూ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థికి ఉన్నటువంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, స్పెషల్ టాలెంట్ ఉంటుంది. ఈ ఏబీవీపీ ఏం చేస్తూ ఉంటుంది అంటే ముఖ్యమైన వాళ్ళు అంటే ఇప్పుడు స్వామి వివేకానంద జయంతిని కానీ, లేదంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కానీ, ఇట్లాంటి ముఖ్యమైన వాళ్ళ కార్యక్రమాలు ఎన్నో జయంతులు, వర్ధంతులు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. వాళ్ళ పేరిట కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ కల్చరల్ యాక్టివిటీస్ లోపల పార్టిసిపేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే విద్యార్థికి ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. ఒక విద్యార్థి ఆటలో పర్ఫెక్ట్ ఉంటాడు, స్పెషల్గా ఉంటాడు, టాలెంట్ ఉంటాడు, మల్టీ టాలెంటెడ్ ఉంటారు. ఆ టైం లోపల ఏమవుతుందంటే ఇవి మండల్ లెవెల్ లోపల కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ విద్యార్థి ఆ టైంలో ముంగడికొచ్చి ఆ విద్యార్థి యొక్క టాలెంట్ ఇక్కడ మండల్ లెవెల్లో జరిగినప్పుడు పెద్దలు, క్షేత్రీయ స్థాయిలో పెద్దలు అందరు, మండల్ పెద్దలు అందరూ కూడా రావడం జరుగుతుంది. అట్లాంటి టైం లోపల ఒకవేళ విద్యార్థి తల్లిదండ్రులకు అంత శక్తి సామర్థ్యాలు లేకున్నా కూడా అంత టాలెంట్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఎవరైనా టాలెంట్ ఉంటే ఎంకరేజ్ చేస్తారు. అట్లా కూడా ఏబీవీపీ తరపు నుంచి కూడా విద్యార్థి ముందుకు.